కట్గానండి మళ్ళీ ఓకేనా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం మీద వంద కోట్ల పైన జనాభా నివ్వెరపోయేటువంటి ఒక అబద్ధాన్ని గత కొన్ని నెలలుగా ఈ ఆంధ్ర రాష్టంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్ప్రచారం దానికి అన్ని రకాలుగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసినటువంటి బురద ఆ బురద చెల్లినటువంటి దాన్ని పూర్తిగా క్లారిటీ ఇచ్చే విధంగా సిట్ తన రిపోర్ట్ ఇచ్చింది ఇది డైరెక్ట్ గా సిట్ రిపోర్ట్ ఇవ్వలేదండి ఎందుకంటే సిట్ ఎప్పుడు కూడా ప్రభుత్వం యొక్క కనుసన్నల్లోనే ఉంటుంది కాబట్టి దానిలో గత ప్రభుత్వం వాళ్లు సిబిఐ వాళ్ల దర్యాప్తును కూడా దానికి జత చేర్చి ఆ యొక్క రిపోర్ట్ ని క్లారిటీ ఇవ్వడం జరిగింది అంత స్పష్టంగా వంద కోట్ల మంది మనోభావాల్ని రిపోర్ట్ అనేది సరిగ్గా రాకముందే ఎవరి మీదైనా కానీ ఇలాంటి దుష్ప్రచారం చేయటం అనేది చాలా చాలా బాధాకరం అమానవీయం మరి వచ్చిన తర్వాతైనా కాని దాన్ని సమర్థించుకోవడానికి ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వమే కానీ మరి కూటమిలో ఉన్నటువంటి జనసేన ప్రభుత్వమే గాని ఇక భారతీయ జనతా పార్టీ అయితే ఆంధ్ర రాష్టంలో ఒక విధంగా లేదని చెప్పుకోవాలి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ దాటి ఒక్క మాట కూడా ముందుకు వెళ్లారు ఇలాంటి నీచమైన దుష్ప్రచారం చేసింది కాకుండా మీకు రాజకీయాలుగా ఏ లబ్ది కావాలన్నా మిగతా విషయాలు తీసుకోవాలి కానీ ఇంతమంది మనోభావాలు ఇన్ని కోట్ల మంది మనోభావాలను తీసుకుని మీరు ఇబ్బందులు పెడుతూ అతి ముఖ్యంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడల్లో మీ సొంత రిపోర్టులు సీబీఐ ఇచ్చిన రిపోర్ట్ని కాదని సీబీఎం రిపోర్ట్ని ఫాలో అవుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిపోర్ట్ అంటే ఈ రాష్ట్రంలో నియంత్ర పాలన కాకుండా నరరూప రాక్షసుల పాలన నడుస్తుంది ఎందుకని ఇట్లా అన్నానంటే వాళ్ళు కనీసం కోర్టుని గౌరవించరు సెంట్రల్ దర్యాప్తు సంస్థల్ని గౌరవించరు వాళ్లు చెప్పాలనుకున్నది వాళ్లు చేయాలనుకున్నది రాజ్యాంగ కూడా వెళ్ళట్లేదు సొంతగా ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నారు అదే రెడ్ బుక్ రాజ్యాంగం ఇవాళ దాన్ని దాటి బ్లడ్ బుక్ రాజ్యాంగం వరకు కూడా వెళ్ళిపోయారు అంటే ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యాలు ప్రశ్నించిన వాళ్ళని వాళ్ళ ఇళ్ల మీదకెళ్లి దాడులు చేయటాలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంస్కృతి మరి అంబటి రాంబాబు గారు చేసినటువంటి తప్పేంటదో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం మీడియా పరంగా అయినా కానీ ఆ రోజు ఆయన ప్రశ్నించింది ఏంటంటే ఏ పార్టీలో అయితే ఆయన ఉన్నారో వాళ్ళ నాయకుణ్ణి చాలా చాలా చోట్ల కూడల్లో పెద్ద ఎత్తున బ్యానర్లు పెట్టి చాలా నీచమైనటువంటి దుష్ప్రచారం చేస్తంటే ఏమండి సిబిఐతో కలిపినటువంటి సిట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఎంతో మంది మేధావులు ఆ రిపోర్ట్ ని చదివి వినిపించారు దానిలో వాళ్లు చెప్పినటువంటి ఫిష్ ఆయిల్ గాని పందికోవ్వు గాని ఎలాంటివి లేవు అని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేసినా కూడా మీరు ఎందుకు ఇట్లా పెట్టారని చెప్పని ఆయన ఒక మాజీ మంత్రిగా ప్రశ్నించడంతో తప్పేమీ లేదు అది తీసేయండి ఆ బ్యానర్లు అని చెప్పని అడిగారు లేదంటే తర్వాత రోజు వచ్చి మేము తీసేస్తామని చెప్పని మాట్లాడారు అయినా కూడా ఆయన రెండో రోజు అట్టుగా వెళ్తంటే ఒక్కసారిగా ఈ రాష్ట్రాన్ని ఒక ఆటవిక ప్రదేశంగా మార్చేసే విధంగా రాడ్లు కర్రలు పట్టుకుని ఆయనని వస్తున్న దారిలోనే ఆయన కారు మీద అటాక్ చేయడం జరిగింది సరే అక్కడతో ఆగిపోయారని అనుకుంటే దాన్ని దాటి ఆరు గంటల పాటు ఆయన ఇంటి మీద అతి దారుణంగా అద్దాలు పగలకొట్టి ఆయన ఆఫీస్ మీద పెట్రోల్ బాంబులు వేసి మరి తగలబెట్టారు ఎక్కడ సంస్కృతి అని మేము ప్రశ్నిస్తున్నాం అంటే ఏమి ఏమి చెప్పదలుచుకుంటున్నారు మీరు ఇంట్లో ఆడవాళ్ళని భయపెట్టే విధంగా కనీసం పోలీసులు అనేవాళ్లు కూతవాడి దూరంలో ఉండి కూడా రాలేకపోవడం అనేది కాదు ఆశ్చర్యం పోలీసులు దగ్గరుండి చేయించారు అదే చాలా బాధాకరం అండి ఇక్కడ జరిగిన దానికి వాళ్ళు ఎక్కడి నుంచో రావడం కాదు దగ్గరుండి ఆరు గంటల పాటు ఈ యొక్క దారుణాన్ని వాళ్ళు చూస్తూ ప్రోత్సహిస్తూ ఇంకా కొంతమందిని లోపలికి పంపించి కూడా చేసినటువంటి మనం మీడియా ముఖంగా కొన్ని విజువల్స్ కూడా చూశాం అంటే ఇవన్నీ ఎవరికి అనుసంధనలో జరుగుతున్నాయి చెప్పండి ఒక మాజీ మంత్రి గారిని ఇంత దారుణంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉండంగా రాళ్లు కర్రలు రాడ్లు ఆరు గంటల పాటు భయభ్రాంతులు చేసే విధంగా చేశారంటే మీ ఆలోచన ఏంటి అంటే ఏం సంకేతాలు పంపిద్దాం అనుకుంటారు గుంటూరు నడిపొడ్డున ఉన్నటువంటి ఒక మాజీ మంత్రి ఇంటిని ఇంత దారుణంగా మీరు చేస్తున్న దానికి మీరు ఏం సంకేతాలు విధించుకున్నారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఆవిడ మహిళ ఆవిడ భర్త రామచంద్ర గారు వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారండి మా ముఖ్యమంత్రిని అంటే ఊరుకుంటామని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు నేను ఆయన్ని ఏమీ అనలేదు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నా మీద చాలా చండాలంగా మాట్లాడుతుంటే దానికి ప్రతిస్పందించి వాళ్ళని అన్నాను అవసరమైతే మీ ముఖ్యమంత్రి గారిని రమ్మనని చంద్రబాబు నాయుడు గారిని అన్నాను కానీ ఎక్కడ కూడా ఆయన తిట్టింది లేదు అయినా కూడా తప్పుగా అర్థం చేసుకున్నారేమోనని ఇంటికి రాగానే ఆయన చాలా పెద్దరికంగా క్షమాపణ చెప్పి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పడం కూడా జరిగింది అయినా కూడా మీరు ఇంత దారుణానికి ఒడిగట్టారంటే మీరు ఏం సంకేతాలు పంపించదలుచుకున్నారని నేను అడుగుతున్నాను నడిబొడ్డున ఒక మాజీ మంత్రి ఇంటిని ముఖ్యంగా దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులకి నేను ఒక ప్రశ్నే తెలుసుకున్నాను పెమ్మసాని గారు కేంద్ర మంత్రి పొన్నూరు ఎమ్మెల్యే గారు ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు డూళిపల్ నరేంద్ర గారు మరి డైరెక్ట్ గా ఆ యొక్క సన్నివేశంలో గల్లా మాధవి గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వీళ్ళందరూ కలిసి ఒక కమ్మని కుట్ర వేశారు అదన్ని మాకు తెలుస్తున్నాయి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏమిటి మీ ధైర్యం నడిబొడ్డునున్నటువంటి ఒక కాపు నాయకుడు ఇంటి మీదకొచ్చి మీరు దౌర్జన్యం చేసి మేము చాలా ధైర్యవంతులం అని చెప్పాలనుకుంటున్నాను మీ ధైర్యం రావడానికి కానీ మీరు అధికారంలో రావడానికి కానీ కాపులు సహకరించలేదని నేను చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నాను మేము లేకుండా మీరు అధికారంలోకి వచ్చారా గత నలభై ఏళ్లుగా ఈ యొక్క అవమానాలు ఈ యొక్క ఇబ్బందులు మాకు రంగా గారు చనిపోయిన దగ్గర నుంచి కూడా మేము పడుతూనే వస్తున్నాం మీరు ఎలక్షన్ టైం కు వస్తున్నారు భర్తలు ఆడుతున్నారు ఓట్లు వేయించుకున్నాక మా నెత్తి మీద ఎక్కి మీరు నాట్యం చేస్తున్నారు వీటన్నిటికీ కూడా గీతం పాడేటువంటి సమయం వచ్చింది అంటే ఇక్కడ కుల ప్రస్తావన నేను తీసుకొచ్చానని చెప్పని మీరు తప్పుగా వచ్చాను నేను ఏ పార్టీలో ఉన్నా కూడా ఎక్కడ కాపులకు ఇబ్బంది కలిగితే తప్పనిసరిగా స్పందిస్తాం మేము ఎందుకంటే మీరు కందుకూరు నియోజకవర్గంలో జరిగినటువంటి దార్కానిపాడులో ఒక దారుణానికి కూడా నేను అంతే విధంగా స్పందించాను అది ఏ పార్టీ అయినా కానీ వాళ్ళు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు అదే ఒకళ్ళ జనసేన వాళ్ళకి కానీ ఎవరికైనా జరిగితే కూడా తప్పనిసరిగా మేమందరం కూడా నిలబడేటువంటి వ్యక్తులమే ఇవాళ ఎందుకు ఈ యొక్క ఘటనని ఒక కాపు నాయకుడు ఇంటి మీద జరిగిందని చెప్పని ఎందుకు ఇంత స్పష్టంగా తీసుకురావాల్సి వస్తుందంటే ఇంతమంది చుట్టూ ఉన్నటువంటి ఒక సెంట్రల్ మినిస్టర్ కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ ఏమీ చేయలేమనే కదా ధైర్యం మీకు చెప్తున్నా మీకు గతాలు మర్చిపోయి ఉండుంటారేమో ఒక్కసారి గుర్తు చేయదలుచుకున్నాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కాపుల నుంచి ఎదుగుతున్నటువంటి పేద ప్రజల అండతో ఒక కాపు నాయకుడిని కూడా ఆ రోజున వంగవీటి మోహన్ రంగ గారిని కూడా ఇంతే ఇదిగా ఇంతే కక్షపూరితంగా చంపారు దాని యొక్క పర్యావసానం ఎక్కడికి వెళ్ళింది ఎనభై తొమ్మిదిలో మీరు అధికారాన్ని కోల్పోయారు అవునా కాదా ఇంకొక రెండో ఉదాహరణ చెప్తున్నా రెండు వేల పదహారులో పద్నాలుగులోనేమో మీరు ఏదో కాపులు చేస్తామని బోటకప్ మాటలు చెప్పి రెండు వేల పదహారులో చేయలేదని దాన్ని నిలదీసినటువంటి ముద్రగడగాన్ని వాళ్ళ కుటుంబాన్ని కూడా ఇంతే దారుణంగా మీరు చిత్రహింసలు పెట్టారు దాని పర్యవసానం రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని కోల్పోయారు మళ్లీ మాకు కాపులు అండలేందే మేము అధికారంలోకి రాలేమని చెప్పని మా ఇళ్ల చుట్టూ తిరిగి మాయ మాటలు చెప్పి కొంతమందిని మభ్యపెట్టి మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చారు మొన్న వచ్చి ఇవాళ అంబటి రాంబాబు గారి ఇంటి మీద చేసినటువంటి దాడి రేపు పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు అధికారాన్ని కోల్పోతున్నారని చెప్పని ఈ కూటమి ప్రభుత్వానికి స్పష్టంగా తెలియజేస్తున్నారు దీన్ని బట్టి చూస్తే ఎక్కడ ఏ సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చి మీరు కాపుల యొక్క ఇళ్ల మీద దౌర్జన్యం చేసి చేసిన వెంటనే కూడా ఆ తర్వాత వచ్చే ఎలక్షన్స్ లో మీరు అధికారాన్ని కోల్పోయారు ఇవాళ రాంబాబు గారి ఇంటి మీద కూడా దీన్ని అదే విధంగా చూస్తున్నాం అంబటి రాంబాబు గారిని ఇక్కడ నా ఇంట్లో ఉంచి గుంటూరు మధ్యలో మేమేదో దౌర్జన్యం చేసేశాం అని చెప్పని గల్లా మాధవి గారు గల్లా రామచంద్ర గారు గల్లా ఎగరేస్తున్నారు చెప్తున్నాం పాత పాత జ్ఞాపకాలను ఒకసారి గుర్తు తెచ్చుకోమని ఒక్కసారి చెప్తున్నాం రెచ్చగొట్టకండి రెచ్చగొడితే ఒక్క క్షణం మేము కన్నేర చేస్తే ఒక్క క్షణం పట్టదు మీ ఇళ్లు గాని అవి గాని ధ్వంసం చేయడానికి మాదా సంస్కృతి కాదు కానీ రెచ్చగొడితే గాజులు తొడుక్కునైతే మాత్రం కూర్చోలేదని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను ఆయన్ని రాంబాబు గారిని కేవలం ప్రశ్నించినందుకే ముప్పై ఐదు కేసులు పెట్టారు మరి ఇంటి మీద దాడి చేసి ఆరు గంటల పాటు ఇంత దౌర్జన్యాన్ని సృష్టించి ఇంత దమనకాండ చేసినటువంటి వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు ముప్పై ఐదు కేసుల్ని మరి పొన్నవాళ్ళు సుధాకర్ గారు మా లాయర్ గారు డస్ట్బిన్ లో వేస్తున్నాం చూడండి అని చెప్పని కేవలం రెండు వారాల వ్యవధిలోనే ఆయన మీ పెట్టిన కేసులన్నింటినీ కూడా డస్ట్బిన్ లో వేయించారు మరి అవన్నీ తప్పుడు కేసులు కాదా ఎందుకు మీరు ఇంత దమనకాండ చేసిన వాళ్ళని స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారని చెప్పని నేను అడుగుతాను ఇవాళ అంబటి రాంబాబు గారి కుటుంబానికి రోజు రోజుకి కాపుల నుంచే కాదు అన్ని కులాల నుంచి అండ పెరుగుతుంది ముఖ్యంగా కాపు కులం ఎప్పుడు కూడా నిలబడి ఉంటదని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం అమ్మా మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఒక్క పిలుపు ఇవ్వండి ఏదైతే గల్లా ఎగరేసిన వాళ్ళ ఇల్లును తెల్లి వాళ్ళ గల్ల చిరిగిపోయే విధంగా కొట్టమన్నా దండ చేయడానికి ఒక్క నిమిషం కూడా పట్టదని చెప్పని చెప్తున్నాము మరొక్కసారి ఈ యొక్క ఇలాంటి ఘటనలు గాని ఎక్కడైనా కాపు కుటుంబాల మీద గాని ఎక్కడైనా కానీ చేశారని తెలిసిందా ఇక అదే మీ అందరికీ చివరి రోజని చెప్పని కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను తప్పుడు కేసులు పెట్టారు బెయిల్ వచ్చినా కూడా మళ్ళీ ఇంకొక పెట్టి కేసు ఒకటి పెట్టి మళ్ళా తీసుకెళ్లి జైల్లో వేశారు ఎన్ని రోజులు వేస్తారు చేయండి చేయని తప్పుకి ఎన్ని రోజులు వేస్తారు చేయండి ఎప్పటికైనా బయటికి రాక తప్పదు ఒకసారి గోడకు కొట్టిన బంతి ఎంత గా వస్తుందో అంతే లో మీకు రానున్న రోజుల్లో మేమే కాదు ప్రజలందరూ కూడా చూస్తున్నారు తప్పనిసరిగా మీరు చేస్తున్నటువంటి ఒక తప్పుడు ప్రచారానికి మీ యొక్క సులాభాల కోసం రాజకీయ లబ్ది కోసం ఇంతటి నీచమైన దుష్ప్రచారానికి ఒడిగడుతున్నటువంటి మీ అందరికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఏ కులం ద్వారా మీరు బలం పుంజుకుని అధికారంలోకి వచ్చారో మేమందరం ఏకమై మిమ్మల్ని భూస్థాపితం చేస్తామని చెప్పని రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి మీరు అధికారాన్ని కోల్పోతున్నారని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను దీనికి కాపు కులం మొత్తం కూడా ఏకతాటి మీదకి వచ్చి పనిచేస్తుందని చెప్పని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను రంగా రంగా బెబ్బులి ఇవాళ దీనికి అనేక గ్రామాల నుంచి జగ్గైపేట విసనపేట తిరువూరు అమరావతి చుట్టుపక్కల గ్రామాలు ఇటు గుంటూరు జిల్లాలో ఎంతో మంది పెద్దలు అందరూ కూడా వచ్చి మా యొక్క సంఘీభావాన్ని తెలియజేయడమే కాకుండా అండగా ఉంటామని కాకుండా రానున్న రోజుల్లో ఈ చేసినటువంటి ఈ ఘటనకి పూర్తి స్థాయిలో దీనికి సరైన సమాధానం చెప్తాము అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే మాధవి గారికి కూడా సరైన సమయంలో సరైన సమాధానం కూడా అమ్మా మీకు కూడా చెప్తాం తొందర ఏం పడద్దు మీరే ఎగరేసినటువంటి గల్లాకి ఏం చేయాలో ఎలా సమాధానం చెప్పాలో తప్పనిసరిగా మేము చేసి చూపిస్తాం వేచి ఉండండి ఇక్కడ నేను మాట్లాడింది కూడా మీకు ఇందాక చెప్పానండి నేను ప్రతి ఒక్క మనిషి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కొక్క పార్టీలో ఉన్నాళ్లే కానీ ఇవాళ మేము స్పందించినటువంటి దానికి జనసేన వాళ్ళకి కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినా కూడా మేము కంపల్సరీ నిలబడతాం తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ల మీద లక్ష్మీనాయుడు పవను భార్గవ దార్కాని పాడు కందుకో కందుకూరు నియోజకవర్గంలో జరిగినప్పుడు కూడా మేము అందరం నిలబడి ఉన్నాం మీరు గమనించుకుంటు ఇక్కడ రాంబాబు గారిమే జరిగింది కూడా మేము ఆ దృష్టిలోనే చూస్తున్నాం ఎందుకు అలా చూసాము అంటే ఆయన చుట్టూ పన్నినటువంటి ఏదైతే దమనకాండకి దగ్గరుండి చేయించిన వాళ్ళందరూ కూడా ఎవరో మీకు తెలుసు మాకు తెలుసు దీని వెనకాల ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే కూటమిలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి కూటమిలో ఎవరైనా అంటే తెలుగుదేశం పార్టీ మరి పవన్ కళ్యాణ్ గారు అండ చూసుకుని చేస్తున్నారంటున్నారు అసలు పవన్ కళ్యాణ్ గారికి కూటమిలో గుర్తింపు ఎక్కడుందని చెప్పని నేను చాలా స్పష్టంగా అడుగుతున్నాను ఇవాళ మోడీ గారు రెండో దశ వచ్చినప్పుడు అమరావతికి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇన్విటేషన్ ఎక్కడుందండి అక్కడ సిఆర్డీఏ బిల్డింగ్ కట్టారండి అక్కడ శిలాపలకం మీద పవన్ కళ్యాణ్ గారి ఉందండి డిప్యూటీ సీఎంగా ఎక్కడ వైజాగ్ లో జరిగినటువంటి ఒక ఇంటర్నేషనల్ సమిట్ జరిగింది అక్కడ పవన్ కళ్యాణ్ గారు కనిపించారండి మీకు ఎవరికన్నా ఇలాగా సరైన అవకాశం ఉన్న ఎక్కడైతే కూటమి గుర్తింపు ఇవ్వాల్సిన చోట పవన్ కళ్యాణ్ గారిని పెట్టకుండా ఇలాంటి వాటికి ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని వాడుతున్నారని అనుకుంటే ఈ కాపులందరూ పవన్ కళ్యాణ్ గారు కూడా వెనక ఉండరండి ఇప్పటికే చాలా చోట్ల ఆయనకు కూడా వ్యతిరేకత వస్తుంది దీని మీద ఆయన స్పందించలేదని మా సోదరి అడిగిందండి మీడియా ముఖంగా పవన్ కళ్యాణ్ గారు మీ ఎండ చూసుకునే రెచ్చిపోతున్నారని చెప్పని కూడా మౌనిక గారు చాలా స్పష్టంగా అడిగారు ఇవాళ్లి వరకు ప్రెస్ మీట్ గానీ ఆయన ఎదురొచ్చే ఒక మాట తప్పు జరిగిందని చెప్పి చెప్పలేదంటే ఎవరినైనా నిలదీస్తాం ఆయన కాదు వాళ్ళ అన్నదమ్ములు మొత్తం కట్టగట్టుకుని వచ్చి ఈసారిగా మీరు కూటమికి సపోర్ట్ ఇవ్వండి అంటే మాత్రం చెప్పాను కదండి ఎనభై ఎనిమిది తర్వాత రిజల్ట్ ఎనభై తొమ్మిదిలో జరిగింది రెండు వేల పదహారులో గారి తర్వాత పంతొమ్మిదిలో ఏం జరిగింది ఇవాళ ఈ ఘటన తర్వాత ఇరవై తొమ్మిదిలో కూడా రిపీట్ అవుతుంది తప్పనిసరిగా కూటమి అనేది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తన అధికారాన్ని కోల్పోతుందనేది మాత్రం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా